అరకిలో వేసుకోలే.
బీట్రూట్ ఏమైనా తీసుకోనా?
ఆ?
బీట్రూట్.
ఆ, తీసుకో.
టమాటాలును.
ఇక్కడ తీసుకుంటావా టమాటాలు?
ఆ. తీసేసుకోనా ఇప్పుడే? అక్కడక్కడ బాగుంది.
తీసుకో.
ఇప్పుడే.
ఎంత అంట కేజీ?
25.
2 కిలోలు వేసుకుంటా? అదేలేండి.
2
రెండు చాలండి. ఇది టమాటాలు సరిపోతాయా? నేను అడుగుతుంది వీడియో తీస్తున్నారని. చాలామంది వస్తారు, మనమే కాదు.
లాస్ట్లో తీసుకున్నా ఆకుకూరలు.
దోసకాయలు తీసుకున్నాను. మనమే మరి ఇంకేం తీసుకుందాం?
10కి ఎన్ని? మూడా?
పుదీనా కట్ట ఉంది.
కరివేపాకు.
పుదీనా, కరివేపాకు.
ఓ 10 రూపాయలు ఇవ్వండి.
అంతేగా.
ఏం ఉండదు నాన్న, అలాంటి కాయలు కాదవి. అదేం చేస్తుంది? అదేం చేస్తుంది నాన్న? ఒత్తిడి కాయ సరిగ్గా తీసుకో.
తీసుకున్నాం పద, బాగుంది.
తీసుకో. ఎంతంట? మంచిది అమ్మా, నువ్వే ఇవ్వు.
అక్కడ చేపలు ఉన్నాయి, తీసుకుందాం.
చేపలు తీసుకుంటా పదా మరి.
జాంకాయలు తీసుకోనా?
తీసుకో, బాగున్నాయి.
ఎంతమ్మా? మంచి కాయలు తీసుకుందాం. 2 రోజులు ఉంటాయా?
జాంకాయలు కూడా యాపిల్తో పాటు సమానం అయిపోయినాయి రేట్లు.
2 రోజులకి ఉంటాయి కదా, ఒక చిన్న కాయ.
చాలులే.
వీడియో వీడియో చక్క ఒరిజినల్గా ఉంది. అవి ఎట్లా?
అన్నీ తీసుకున్నావు మరి?
జాంకాయలు తీసుకున్నా, కాలీఫ్లవర్ అన్నీ తీసుకున్నా, సరిపోతాయి.
ఇంకేమైనా తీసుకోవాలా? సరిపోయినాయా? తీసుకున్నావా? ఓకే. ఈరోజుకి రైతు బజారు పని అయిపోయింది.
రైతు బజార్ వచ్చామండి, కూరగాయలు తీసుకున్నాము, ఎండు చేపలు అవి తీసుకున్నాను.
ఇది ఈ రోజుకి.
అంతే ఈరోజు.
సరే సరే, ఓకే.
ఇప్పుడు చెప్పు.
ఇదిగోండి, కూరగాయలకి వెళ్ళాను. ఆకుకూరలు, కూరగాయలు అన్నీ తీసుకొని వచ్చాను రైతుబజార్ వెళ్ళి. ఇదిగోండి, అన్నీ సర్దుకుంటున్నాను. టమాటాలు, దోసకాయలు, జామకాయలు అన్నీ తీసుకున్నానండి. ఇంట్లో కూరగాయలు ఏం లేవు, అందుకని మార్కెట్కి వెళ్ళొచ్చాము.
ఓకే. కూరగాయలను సర్దుకుంటున్నావా?
ఇదిగోండి, కూరగాయలకి వెళ్ళొచ్చాను, ఇవన్నీ సర్దుకుంటున్నాను. ఇప్పుడే వచ్చాము మార్కెట్ నుంచి. టమాటాలు, క్యారెట్, కాకరకాయలు
ఓ వారానికి సరిపడా తెచ్చుకున్నావా?
అన్నీ తెచ్చుకున్నాము. ఇవన్నీ ఇప్పుడు మళ్ళీ ఫ్రిడ్జ్లో సర్దుకోవాలండి.
ఓకే.
మార్కెట్కి వెళ్ళొచ్చి అలసిపోయాను, టీ తాగుతాను, టీ పెట్టుకొని తాగుతున్నాను.
<laughs> సర్దు.
ఇదిగోండి దోసకాయలు.
దోసకాయ ఎంత కేజీ?
అవన్నీ మేము నువ్వు చెప్పాలి రేట్లు.
<laughs> కేజీ వచ్చి 38 చెప్పారు, 20 రూపాయలు దోసకాయలు తీసుకున్నాం.
ఒక్క నిమిషం. దోసకాయ ఈరోజు టమాటాలు చాలా బాగున్నాయి.
మంచి టమాటాలు తీసుకున్నాం.
టమాటాలు అప్పుడే వచ్చింది లోడు అప్పుడే వచ్చింది.
రేపు చూపించు. దించితే చూపించాం కదా వీడియోలో.
ఇంకా 2 కేజీలు తీసుకున్నావు.
బాగున్నాయి, గట్టిగా ఉన్నాయి కాయ.
అవును
25 రూపాయలు అంట, 2 కిలోలు తీసుకున్నాం, 50 రూపాయలు అయింది.
అవును. ఈ చిన్న కాకరకాయలు చక్కగా మసాలా పెట్టి ఒకసారి వండి చూపిస్తానండి, చాలా బాగుంటాయి.
అందుకే తీసుకొచ్చాం.
ఈ చిన్న కాకరకాయలు మసాలా పెట్టి చక్కగా వండితే కాయ కాయగా వేపితే
అంటే మసాలా అంటే కూర చూపిస్తావా లేకపోతే కారం చూపిస్తావా?
కూర కారం కాదు ఇవి. ఈ చిన్న కాయ కూరకే బాగుంటాయి. ఏంటంటే కాయ కాయగా మసాలా పెట్టేసి వేపితే చాలా బాగుంటుంది.
కూర.
సాంబార్ ఏదో పెట్టుకొని.
వంకాయలా?
వంకాయలు,
వంకాయలు కూడా 20 రూపాయలు ఇయ్యగా.
వంకాయలు 20,
బెండకాయలా?
బెండకాయలు
బెండకాయలు ఎంత? ఇవి కూడా 20 రూపాయలు ఇయ్యగా. 25 తీసుకున్నారు.
20 రూపాయలు అక్కడ తీసుకున్నాం.
కానీ పండగ కదా, అయినా చాలా మంది వచ్చారు.
ఇంకా అది ఈరోజు పండగని, ఈ పండగ పనులు జనాలు రాలా. అంత ఖాళీగా ఉండదు రైతుబజార్. ఆ రైతుబజార్ పెద్దది రైతుబజార్ విజయవాడలో.
అవును.
ఇంతకుముందు పీడబ్ల్యూడి గ్రౌండ్లో ఉండేది, ఇప్పుడు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు గవర్నమెంట్. ఫుల్గా ఉంటారు. వీడియో తీసుకుంటాకి కుదరదు.
ఖాళీ ఉండదు అసలు.
వాళ్ళ పండగనే రాలేదు ఎవరు. నిన్నే తెచ్చేసుకుని ఉంటారు కూరగాయలన్నీ. నిన్న మొన్న వీళ్ళు ఇళ్ళ దగ్గర ఉండి పూజలు అవి చేసుకుంటూ ఉంటారు. అందుకే ఎవరు కనపడలే. ఆ రోడ్డు కూడా అంత ఖాళీగా ఉండదు. బయట రోడ్డు మంచి రష్గా ఉంటుంది. కాకరకాయలా?
కాకరకాయలు.
చిన్న చిన్న లేత తెచ్చినట్టున్నావు.
ఇవి తొందరగానే ఉండేయాలి లేకపోతే.
ఈ కర్రీ చేస్తా లేకపోతే కారం?
ఇది ఫ్రై చేస్తా, కాకరకాయ ఫ్రై. లోన మసాలా పెట్టి కాయల్లో.
ఆహా, ఏది గుత్తి వంకాయ కూరలాగా?
గుత్తి వంకాయ కూరలాగా చేసి చాలా బాగుంటుంది.
సరే చెయ్యి.
ఈ అల్లం అవి కడిగి
శుభ్రం కడిగి పెట్టాలి.
కడిగి పెడితే బాగుంటుంది.
లేదా బాగా మట్టి ఉంటుంది అల్లానికి.
అసలు ఒక్కడ పచ్చిమిరపకాయలు కనబడలేదు ఈరోజు.
ఇవాళ రైతుబజార్లో పచ్చిమిరపకాయలు లేవండి, బయట తెచ్చుకుంటాం. జాంకాయలు కూడా కడగాలి, తింటాంగా.
అదే కడిగి పెడతాను. ఇక ఇలాంటివన్నీ కడుగుతాను. కరివేపాకు అన్నీ జాడించి.
దుంపలు కూడా తెచ్చాం. ఈ ఆకుకూరలు కొత్తిమీర, కరివేపాకు, కాలీఫ్లవర్ కూడా తీసుకున్నాం.
కాలీఫ్లవర్, తోటకూర,
తోటకూర 10 రూపాయలకి 3 కట్టలు ఇచ్చారండి.
కొత్తిమీర శుభ్రం చేసి పెట్టాలి. ఈ కరివేపాకు కూడా అంతే.
ఆకుకూరలు
ఆకుకూరలు కూడా. ఇవేం చేపలు
చూపించు.
ఎండు చేపలు. ఈ మొక్క ఈ మొక్క తీసుకుందా.
అంతే.
ఈ ఎండు రొయ్యలు కారం కొడతానండి, ఎందుకని తీసుకొచ్చాను.
ఎండు చేప. అదే కారం బాగుంటుంది.
ఎండు రొయ్యలు కారం ఇంకా బాగుంటాయి. ఇంకా సన్న రొయ్యలు అయితే ఇంకా బాగుంటాయి. అవి ఆమె దగ్గర లేవంట. ఇవేమో ఎండు చేపలు.
అదే ఎప్పుడు చేసి చూపిస్తావు.
ఇవి తీస్తే వాసన వచ్చింది, అందుకే నాకు చూపిస్తాను.
ఉప్పు చారు, ఉప్పు చేప ఏదో అంటారుగా, అలా ఒకసారి చేసి చూపిద్దాం.
ఈ ఎండు చేపలు దోసకాయలైనా వంకాయలైనా దేంట్లో అయినా వేసుకోవచ్చు, వండుకోవచ్చు. అది మాత్రం ఎండు రొయ్యలు కారం కొడతాం.
మళ్ళీ పప్పుచారులో అవి వేయించుకొని తింటారు ఇష్టంగా.
అవును.
ఇదండి ఈరోజు వీడియో. ఇంతేనండి. ఉంటామండి ఇంకా.
వ్యూవర్స్, మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అతి ముఖ్యమైనది ఏంటంటే కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి మా వీడియోలు ఎలా ఉంటున్నాయని. మీ సలహాల వల్లే మేము మంచి మంచి వీడియోలు తీయగలుగుతాము. ఎందుకంటే మా లోపాలు మాకు తెలియదండి, మీరు చెప్తేనే మాకు తెలుస్తుంది, దాన్ని సరిదిద్దుకుంటాము. ఇదండి ఈ రోజుకి వీడియో. ఇంకోటి ఏంటంటే మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మీరందరూ ఈ పండగ బాగా చేసుకోవాలని, మీరందరూ ఈ సంవత్సరం అంతా హ్యాపీగా ఉండాలనేది మా కోరిక అండి. Okay, bye friends.